జై కాంగ్రెస్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్!
జై సంపతన్న!
ఎన్నాళ్ళీ దుర్మార్గం అని జెండాలెత్తిండ్రో, బహుంగా బరిలో దూకిండ్రో. జై అలంపూరు ఉండవెల్లి అన్నకు తోడుండగా, ఇటిక్యాల మనవపాడు పోరుల ముందుండగా, రాజోలి వడ్డెపల్లి.
సంవత్సరాల్లో ఏమైనా సరే ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఒక స్థాయికి పోయిన తర్వాత ఆయనేమో ఏఐసిసి సెక్రటరీ, ఈ దేశంలో సెక్రటరీగా పనిచేసినటువంటి వ్యక్తి, వాళ్ళ ఛత్తీస్గఢ్ వాళ్ళ ఈ మారుమూరు గ్రామం నడిచే ఏకైక 18 నెలలు అయింది. నిజంగా గెలిచిన వ్యక్తులు ఏడున్నారో తెలియదు. మనకేమో గ్రామాల్లో సమస్యలు ఉన్నాయి, ఏం ముఖం పెట్టుకొని అడుగుతారో ఓడిపోయిన వాళ్ళు అనే ఫీలింగ్ మాకు ఉంది. మేము కూడా అడగలేని పరిస్థితి. మరి పోనీ అధికారంలో ఉండి గెలిచి రావాలి, రోడ్డు రావాలి, లైట్ రావాలి, స్కూల్ బిల్డింగ్ రావాలి, ప్రతిదీ మన గ్రామంలో అభివృద్ధిలో ఉంటే తప్ప తన కార్యకర్తకు తను నమ్ముకున్న వారికి న్యాయం చేసే దిశగా అవకాశం ఉంటుందని మరి ఒక మంచి ఏ సమస్య వచ్చినా అర్ధరాత్రి ఫోన్ చేసినా మీకు అందుబాటులో ఉండి ప్రతి సమస్యను తీర్చే నాయకుడు క్యాపబిలిటీ ఉన్నాడు, దమ్మున్నాడు, ధైర్యం ఉన్నాడు, చదువుకున్నాడు. సంపతన్న పక్షాన ఎవరున్నా 100% న్యాయం జరుగుతుంది. అది మేము పదేళ్ళు చూసినాం. కాబట్టి ఇటువంటి మంచి అవకాశాన్ని అందరూ కూడా ప్రతి ఊరు, ప్రతి గ్రామం, ప్రతి కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం. వారు ఎల్లవేళలా కాంగ్రెస్ పార్టీకి సేవలు అందిస్తూ ఎప్పటికప్పుడు ప్రజా సమస్యలు తీరుస్తూ కాంగ్రెస్ పార్టీలో కొనసాగాలని.
కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. వారు ఎల్లవేళలా ప్రజా సమస్యలపై కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ వారి సమస్యలు తీర్చాలని వారికి ఘన స్వాగతం తెలుపుతున్నాం. స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాజీ జెడ్పీటీసీ చిన్న హనుమంతు గారు కూడా కాంగ్రెస్ పార్టీలో ఆహ్వానం తెలుపుతూ వారికి అండగలుపుతున్నారు. వారికి ప్రత్యేక స్వాగతం తెలుపుతున్నాం. అల్లంపూర్ మరియు అయిజ మండల కాంగ్రెస్ పార్టీ తరఫున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా మాజీ సర్పంచ్ సుజాతమ్మ గారు.
మన మాజీ డైరెక్టర్ గా పనిచేసిండు.